Hi friends, welcome to Gana farmer Creations and YouTube channel. Friends, మరి ముప్పై తేదీ ఎనిమిది నెల రెండు వేల ఇరవై నాలుగు జరుగుతున్నటువంటి ప్రతి శుక్రవారం అరుదుగా సాగే మన ఆధునిక శుక్రవారం ఎద్దుల సంతలో దేశపు ఎద్దుల రేట్లు చూద్దాం. మరి టాప్ క్వాలిటీ రెండు రెండే ఉన్నాయా?
ఇది రెండోది నాలుగు
ఒక రెండు పళ్ళు ఒకటి నలభై. రేట్ ఏం చెప్తున్నారు? ఒకటి పదహైదు, వన్ ల్యాక్ ఫిఫ్టీన్ థౌజండ్ చెప్తున్నారు. బేరం కూడా నించున్నారు. ఒకటి ఇరవై. పళ్ళు రెండు కలిపినాయా? గెలలు గ్యారంటీ.
గ్యారంటీ.
కట్టి చూసుకోవచ్చు అంటారు. ఎక్కడి నుంచి వచ్చారు?
వాదన
తుగ్గలి మండలం, కర్నూలు జిల్లా.
అరవై మూడు సున్నా నాలుగు అరవై ఒకటి తొంభై మూడు ముప్పై రెండు.
అరవై మూడు సున్నా నాలుగు అరవై ఒకటి తొంభై మూడు ముప్పై రెండు. ఆ గోధుమ పూలు కానీ ఈ జత కానీ రెండు జతలు ఏ జత మాట్లాడుకోవచ్చు. ఏమైనా పళ్ళు ఉందా కలిపిందా? అన్నీ కలిపింది. యా పక్క వస్తే గెలంలో అయితే
ఎడమ ఎడం పక్క
ఎడం పక్క. రేట్ ఏం చెప్తున్నారు?
అరవై ఎనిమిది అరవై ఎనిమిది
అరవై ఎనిమిది, సిక్స్టీ ఎయిట్ థౌజండ్కి చెప్తున్నారు ఫ్రెండ్స్. మరి రాతన తొంభై ఆరు నలభై రెండు తొంభై తొమ్మిది అరవై ఏడు లాస్ట్ నలభై తొమ్మిది ఎనిమిది నలభై ఎనిమిది అట్లా లాస్ట్ ఈ విధంగా ఉంది ఫ్రెండ్స్.
తొంభై ఆరు నలభై రెండు తొంభై తొమ్మిది అరవై ఏడు నలభై తొమ్మిది.
మరి ఈ వారం రాతన వాసులు మన ఆదోని సంతకైతే బాగానే తెచ్చారు. మరి సైజులు అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి.
అన్నా ఆ పళ్ళతో ఉన్నాయన్నా.
ఏమైనా పళ్ళులో ఉన్నాయా? ఎన్ని పళ్ళు?
ఒకటి రెండు, ఒకటి నాలుగు.
అవునవునా. ఏం చెప్పిన రేటు?
రేటు లక్ష ఐదు వేలు చెప్పిన.
వన్ లాక్ ఫైవ్ థౌజండ్, లక్ష ఐదు వేలుగా చెప్తున్నాను.
భరోసా గ్యారెంటీ.
ఎక్కడి నుంచి వచ్చారు?
పాడగల.
పడేగలవా? Number
Nine six seven six double two five four
nine six seven six double two five two five four last six seven.
five four six seven.
అవునాను.
Friends, అలానే ఇక్కడ కూడా మరి ఏమైనా పళ్ళలో ఉన్నాయి రెండు కూడా.
ఆరు రూపాయలు రెండు అరవై రూపాయలు.
ఏం చెప్తున్నారు కాడి రేటు?
ఒక లక్ష ఇరవై ఐదు
One lakh twenty five thousand plus. మరి లక్ష ఇరవై ఐదు వేలకి చెప్తున్నారు. రెండు కూడా ఆరు పళ్ళ వరుసలో ఉన్నటువంటి కాడి కనిపిస్తున్నాయి మనకు. దీంతో సేదానికి కదా గ్యారంటీనా?
గ్యారంటీ. కట్ చూసుకుని తొలకొని పోని చెప్పు. గ్యారంటీ.
దీ కాడితో పాటు ఇది ఒక్కటి మీదేనా?
ఈ కోడైన మాది.
ఇదేం చెప్పినారు?
ఇది యాభై ఐదు.
ఫిఫ్టీ ఫైవ్ థౌజండ్, యాభై ఐదు వేలకి చెప్తున్నారు. ఏదైనా పళ్ళు ఉందా?
ఇప్పుడు కడ కడపలో
కడపలలో ఉంది. ఎక్కడి నుంచి వచ్చారు?
సంతేకోళ్ళు.
సంతకొల్లూరు వాసస్సులు, ఆదోని మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి మీది.
Six three zero five zero four one six five eight.
Six three zero five zero four one six last five eight. Right. మరి వారానికి మూడేనా ఇంకేం తెచ్చినారా?
మూడా.
ఫ్రెండ్స్ మరి చూస్తున్నారు కదా, కాడి వెనక భాగాలు కూడా ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. నేరుగా మాట్లాడుకోవచ్చు.
మనం ఒకటి ఉన్నది, ఇంకోటి ఇంట్లో ఉండదు.
ఒకటే ఉండదా మరి? ప్రస్తుతానికి మార్కెట్కి ఒకటే వచ్చింది.
మార్కెట్కి ఒకటే వస్తుంది.
ఏం చెప్పినారు దీని రేటు?
దీన్ని యాభై ఐదు చెప్పినాం.
ఫిఫ్టీ ఫైవ్ థౌసండ్ ప్లస్ మరి యాభై ఐదు వేలుగా చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు?
బదనహాల్, కౌతల మండలం, కర్నూలు జిల్లా, బదనహాల్ గ్రామం.
బదినాల వాసేసి కర్నూలు. భరోసా ఏం చెప్తారు రైతులకి?
వస్తుంది బుడుప భూపక్క వస్తుంది, కుడిపక్క గ్యారంటీ.
ఏ పక్క వస్తుంది? కుడిపక్క గ్యారెంటీనా? మీ పేరు, number చెప్పండి.
Marappa seven double three zero eight five two three five three three five.
Seven double three zero eight five two three five three. Friends మన ఆధునిక మార్కెట్ అయితే పెద్దగా ఏం కనిపించట్లేదు ఈ వారం, కానీ వచ్చినంతలో చూద్దాం సైజుల వివరాలు. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.